Hi friends, welcome to my channel. గగన్ని ఎలాగైనా నక్షత్ర విషయంలో ఇరికించి నక్షత్రకు గగన్ అంటే అసహ్యం పుట్టేలా చేసి గగన్ని మెడపట్టి బయటకు గెట్టేలా చేయాలని చూసి అపూర్వ ఇక నక్షత్ర ఫ్రెండ్ గాయత్రితో గగన్ ఫోన్ దొంగిలించి వీడియో తీపించిన సంగతి మనందరికీ తెలిసిందే. అది చూసిన భూమి ఇక ఆ అమ్మాయి దగ్గర నుంచి ఫోను దొంగలించి వీడియోని డిలీట్ చేసి అపూర్వకి షాక్ ఇచ్చిందనే చెప్పాలి. అందరూ ఉన్నారు కానీ గగన్ లేడని చెప్పటం, గగన్కి భూమి ప్రేమగా ముద్దలు తినిపించటం, నిజంగానే మరి గగనే తన ఫోన్ నుంచి నక్షత్ర ఫొటోసు దొంగతనంగా తీశాడని అపూర్వ మరి శరత్చంద్రని ఎలా నమ్మించాలని చూస్తుంది. భూమి ఇక గగన్ మీద ఏ నిందా పడకుండా చూసుకోగలుగుతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక భూమి ఫోటోలు తీస్తూ ఉంటాడు గగన్. ఆ అమ్మాయి ఎంతసేపు ఫోన్ దొంగలించాలని చూసినా కూడా కుదరదు కదా, వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఫోన్ తీసుకొచ్చావా గాయత్రి అనగానే, లేదాంటీ, ఆ గగన్ గారు ఆ భూమి ఫోటోలని తీస్తున్నారు, ఇంకెక్కడ ఫోన్ దొంగలించడం ఎలా కుదురుతుంది అని అంటూ ఉండగా, పిన్ని నువ్వు కూడా ఆ అమ్మాయి తోడుగా వెళ్ళు అనగానే, అంటే దొంగల బ్యాచ్లో నన్ను కూడా చేర్చావన్నమాట అని అంటూ ఉంటే, పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. అవునులే నువ్వు కూడా ఒకప్పుడు ఇంతే కదా అన్నట్టుగా అంటూ ఉంటే, పక్కనే ఉన్న గాయత్రి అంటే మీరు కూడా అనగానే, ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు, అంత అవసరం లేదు, వెళ్ళండి వెళ్ళు, నువ్వు కూడా ఆ అమ్మాయికి సపోర్ట్ చేయనగానే సరే పదవే పద అని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్తారు. గగనిక భూమి ఫోటోలను తీస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఉంటుంది కదా, గగన్తో అంటూ ఉంటుంది, మీరు ఇలా ఫొటోస్ తీస్తుంటే నాకు సిగ్గుగా అనిపిస్తుంది, ప్లీజ్ తీయొద్దు అని చెప్పి అనగానే, అయ్యో భూమి నీకు ఇంకా అర్థం కావట్లేదా, నీ ఫోటోల్ని నువ్వు ఎలాగో నాకు దగ్గరగా ఉండవు కదా, నీ ఫోటోలైనా నా ఫోన్లో పెట్టుకొని నేను చూడాలనిపించినప్పుడల్లా ఫోటోలు చూస్తాను అని అంటూ కావాలనే ఫోటోల్ని తీస్తూ ఉంటాడు. ఇకపోతే భూమి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఇందాక నక్షత్రం వచ్చి మీతో ఏదో మాట్లాడుతుంది ఏంటి అనగానే, అది తనకి నేను చీకట్లో కేక్ పెట్టానని అనుకుంటుంది కదా అని అంటూ ఉంటే, అవును అయితే ఏంటి అనగానే, దానికి బదులుగా తన చేతులతో తాను నాకు స్వయంగా భోజనం తినిపిస్తానని అంటుంది అని అంటూ ఉంటే, అది తినిపిస్తే మీరు తినేస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. తినిపిస్తే తినకుండా ఎలా ఉంటారు భూమి అని ఈ విధంగా అంటూ ఉంటే, అయితే వెళ్ళి తినండి అని ఈ విధంగా అంటూ ఉంటే, లేదు తను తినిపించితే నేను ఎలా తింటాను భూమి, నీకు నా గురించి తెలియదా అని గగన్ అంటూ ఉంటాడు. సరే భూమి ఇక వెళ్తాను, అసలే బాగా ఆకలిగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి ఇక జాలితో ఆగండి నేను మీకు భోజనం తినిపిస్తాను అని అంటూ ఉంటే గగన్ తన మనసులో నాకు కావాల్సింది కూడా ఇదే కదా, నక్షత్ర భోజనం తినిపిస్తుంది అంటే నీకు ఎక్కడో కాలుతుందని కూడా నాకు తెలుసు, అందుకే కదా నేను నక్షత్ర నాకు భోజనం తినిపిస్తానని చెప్పి అబద్ధం చెప్పాను, అలాగైనా నీ చేతులతో నువ్వు నాకు భోజనం తినిపిస్తావని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా సరే మీరు పైన వెళ్ళి వెయిట్ చేయండి నేను వస్తాను అని ఈ విధంగా అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు గగన్. ఇక గగన్ పైకి మెట్ల మీద నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా గోరింటాకు సుజాత అలాగే గాయత్రి ఇద్దరు కూడా గగన్కి ఎదురుగా అటువైపు నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అనుకోకుండా కావాలనే మరి గగన్ని డాష్ ఇస్తుంది, రెండు ఫోన్లు కింద పడిపోతాయి. అయ్యో సార్ సారీ సార్, ఒక నిమిషం మీ ఫోన్ ఇస్తానని చెప్పేసి తను కిందికి వంగి గగన్కి తన ఫోన్ ఇవ్వకుండా గాయత్రి ఫోన్ ఇవ్వడం, తను ఆ ఫోన్ చూసుకోకుండా వెళ్ళిపోవడం అంతా కూడా జరుగుతుంది. జరిగిన తర్వాత వెంటనే ఆ ఫోన్ తీసుకుంటుంది. తీసుకున్న ఆ ఫోన్ అనగానే తీసుకున్నాను అని చెప్పేసి గాయత్రి అంటూ ఉంటుంది. సరే పద పద అని చెప్పేసి గోరింటాకు సుజాత అలాగే గాయత్రి ఇద్దరు కూడా చాలా సంతోషంగా మురిసిపోతూ ఇక అపూర్వ దగ్గరికి వెళ్తారు. ఆంటీ ఫోన్ తీసుకొచ్చాను, ప్లాన్ వర్కౌట్ అయింది అనగానే సరే సరే నేను నక్షత్రం ఎలాగైనా వాష్రూమ్కి వెళ్ళేలా చేస్తాను, తను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి కదా అప్పుడు తన ఫోటోల్ని తీసేసే అనగానే సరే ఆంటీ నాకు గుర్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పిన పని సక్రమంగా చేస్తేనే నీకు ఇందాక చూపించిన నెక్లెస్ వస్తుంది తెలుసు కదా అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఆ తెలుసులే ఆంటీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇది ఫోన్ దొంగలించే విధానాన్ని బట్టి చూస్తే దీనికి పర్సులు కూడా దొంగలించే ఇది ఉందని అనిపిస్తుంది అమ్మాయి అనగానే ఒక్కసారిగా ఆ అమ్మాయి షాక్ అయిపోతుంది. ఏంటి ఇంతలా అలిగింది ఇది అనగానే దొంగ అంటే ఎవరికైనా కోపం వస్తుంది కదా అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. సరే సరే కానీ పదండి పదండి అని చెప్పేసి వెంటనే ఇక బయటకు వచ్చేస్తారు. వెంటనే కావాలనే గోరింటాకు సుజాత నక్షత్రపై జ్యూస్ను పోయడంతో మా అమ్మ డ్రెస్ అంతా పాడు చేసేసింది అనగానే plan number one one workout అయింది, టూ కూడా వర్కౌట్ అయింది అమ్మాయి అనగానే అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అనగానే పిన్ని అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటుంది అపూర్వ. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది భూమి, మీరు పైకి వెళ్ళమని చెప్పాను కదా అని అంటూ ఉంటే సరే అని వెళ్ళాడు కదా గగన్. ఇక వెంటనే గగన్కి భోజనం తీసుకొని రావడానికి వెళ్తుంది ఆ భూమి. భోజనం అంతా కూడా ప్లేట్లో వడ్డించుకుంటూ ఉంటుంది గగన్కి ఎలాగైనా ప్రేమగా తినిపించాలని చెప్పి. ఈలోపు కృష్ణప్రసాద్ వాళ్ళు ఎందుకు ఇవ్వాల్సిన కట్న కానుక గురించి వాళ్ళ అత్తమామలు అడుగుతూ ఉంటారు. అయినా ఈ అపూర్వ గారు ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఇస్తారో అనుకున్న మాట మీదే ఉండలేదు అని అంటూ ఉంటే, ఏం కాదు తను బిజీగా ఉంది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. తను మాత్రం ఎప్పుడు బిజీగానే ఉంటుంది, మనం మాత్రమే ఖాళీగా ఉంటామని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ. ఏది చూసినా సరే ఏం మాట్లాడినా సరే అందరికీ కోపాలే వస్తాయని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య ఎందుకలా అనుకుంటున్నారు, వదిన ఎన్ని పనులన్నీ ఒక్కతే చూసుకుంటుంది చెప్పండి అనగానే, తన్ని మంచిది అన్నది నువ్వు ఒక్కదాని తప్ప ఎవ్వరూ లేరా మా ప్రపంచంలో అని చెప్పి ఈ విధంగా మీరా వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కావాలని డ్రెస్ మీద జ్యూస్ అంతా పోసింది కదా, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అమ్మా అనగానే మమ్మీ అని అంటూ ఉంటే, మరి జ్యూస్ పడిన డ్రెస్ బర్త్డే పార్టీలో ఎలా తిరుగుతావమ్మా, అసహ్యంగా ఉంటుంది కదా వెళ్ళు అనగానే సరే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర ఇక దిగాలుగా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లోపలికి వెళ్తుంది. ఫోన్ తీసుకొని ఒక స్టాండ్ తీసుకొని తన పైకి ఎక్కి నక్షత్ర ఫోటోని దొంగతనంగా గగన్ ఫోన్తో తీస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఆ ఫోన్లో వీడియోలు తీస్తూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది నక్షత్ర ఫ్రెండ్ గాయత్రి. అప్పుడే గగన్కి భోజనం తీసుకురావడానికి వస్తూ ఉంటుంది కదా, తీసుకొని వెళ్తూ ఉంటుంది కదా, పైకి రావడంతో స్టాండ్ వేసుకొని ఫోటోలు తీస్తున్న గాయత్రిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. వెంటనే ఏ అమ్మాయి ఏం చేస్తున్నావు నువ్వు అనగానే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే సౌండ్తో దిగబోతూ ఉంటే లోపల ఉన్న నక్షత్ర ఆ ఫోన్ని చూసి షాక్ అయిపోతుంది. మమ్మీ అని చెప్పి బయటకు పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఈలోపు భూమి ఇక మరి ఆ అమ్మాయికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేపించి అపూర్వకి షాక్ ఇచ్చిందా. ఈలోపు నక్షత్ర పరిగెత్తుకుంటూ వెళ్ళి, మమ్మీ నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే ఎవరో నా ఫొటోస్ తీశారు మమ్మీ, అది బ్లూ కలర్ ఫోన్ మమ్మీ అనగానే, ఎవరిని బయటికి వెళ్ళనీయకుండా చూడాలి బావా, మన అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే ఎవరో ఫోటోలు వీడియోలు తీశారంట, ఆ ఫోటోలు వీడియోలతో వాళ్ళు కానీ బయటకు వెళ్తే రేపు నా కూతురు బతుకంతా కూడా సోషల్ మీడియాలో అవుతుంది బావా అనగానే కృష్ణప్రసాద్ ఎవ్వరూ బయటకు వెళ్ళడానికి వీల్లేదు అనగానే చెర్రీ అన్ని డోర్లు కూడా వేసే అనగానే సరే నాన్న అని చెప్పేసి అన్ని డోర్లు కూడా వేసేస్తాడు. ఇకపోతే నక్షత్ర తన కూతురు కాదని తను సంతోషమే తన సంతోషంగా భావించి ఇన్నాళ్ళు తనని మంచిగా సాదామని చెప్పి శరత్చంద్ర తనకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని అందరి ముందు చెప్పడంతో అపూర్వ షాక్ అయిపోతుంది. మరి నిజంగా శరత్చంద్ర అపూర్వలకి పుట్టిన బిడ్డ కాదా? మరి నక్షత్ర ఎవరు?